ఈ గ్రహణం ఎక్కడెక్కడ ఏ జపం చేస్తే ఎంత ఫలితం ఇస్తుందో కూడా మనం విషయం తెలుసుకుందాం అండి.
హ్మ్. హ్మ్.
ఈ గ్రహణకాల సమయంలో మనం ఒక నదీ ప్రాంతంలో ఉన్నాం అనుకోండి ఉదాహరణకి, దాని ఫలితం ఇంకా రెట్టింపుగా ఉంటుంది.
హ్మ్. ఆహా!
అదేవిధంగా ఒక దేవాలయ ప్రాంతంలో మనం దేవాలయ ప్రాంగణంలో మనం ఉన్నాం అనుకోండి, దానికి ఫలితం ఇంకా రెట్టింపుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. రెట్టింపవుతుంది.
సాధారణంగా మన ఇంట్లో చేసుకునే జపం ఒక దేవాలయంలో ఉండే అనుష్ఠానం చేసుకునే దాని జపానికి కూడా వ్యత్యాసం ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని వేవ్స్ అక్కడ ఆ యొక్క దైవశక్తి అక్కడ ఉంటుంది కాబట్టి దాని ప్రభావం ఎక్కువగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఉంటుంది.
అలాగే ఒక గోశాల ఉందనుకోండి, గోశాలలో ఈ యొక్క మంత్రాన్ని జపించడం ద్వారా కూడా ఇంకా అధికంగా ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గర చుట్టుపక్కల గోశాల ఏదో ఉన్నట్లయితే ఆ గోశాలలో చేసుకోవచ్చు, నదీ తీరంలో చేయొచ్చు, దేవాలయ ప్రాంగణంలో చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకోటి సముద్ర తీర ప్రాంతంలో కూడా గ్రహణ సమయకాలంలో ఈ యొక్క జపాన్ని చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ ప్రదేశాలలో ఎక్కడ చేసినా సరే కూడా చాలా రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అని కూడా శాస్త్రంలోనే చెప్పబడిన విషయం.
హ్మ్.
అయితే ఈ సమయాలలో మనం చేసుకునే జపాలు ఏవైతే ఉంటాయో, పూజలు అయితే ఏవైతే ఉంటాయో, ప్రధానంగా కూడా ఆ సమయంలోనే దానం చేయమని చెప్పి ఉంది.
హ్మ్.
కానీ ఇవన్నీ కూడా అసంభవమైన విషయం ఏంటండి.
ఆ!
అంటే ఆ సమయంలో ఏవైతే గ్రహణం సంభవిస్తున్నదో ఈ యొక్క మంత్రాలు జపం చేసుకుంటూ, ఎవరికి ఏ స్తోత్ర పారాయణ వచ్చినట్లయితే ఆ స్తోత్ర పారాయణ చేసుకుంటూ ఆ సమయంలో చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆ సమయంలో ఎటువంటి తినడాలు ఇలాంటివన్నీ కూడా చేయకూడదని కూడా చెప్తుంది.
హ్మ్. హ్మ్.
పూర్వకాలం మన నుండి నానుడు ఏంటంటే ఆ సమయంలో ఏమైనా కొన్ని కొన్ని కూరగాయలు ఇప్పుడైతే ప్రధానంగా పూర్వకాలంలో ఈ గ్రహణం ముర్రైన వచ్చేది గ్రహణకాల సమయంలో ఈ యొక్క గర్భిణీ స్త్రీలు కూడా.
అవును. హ్మ్. హ్మ్. అవునండి. అవును. ఆ!
కానీ గర్భిణీ స్త్రీలకి, వయోవృద్ధులకి, బాగా చిన్నపిల్లలకి కూడా దీంట్లో కొంచెం సడలింపు ఇవ్వబడింది.
హ్మ్.
కానీ ఎంత అయినప్పటికీ కూడా గ్రహణం అయితే మహా అయితే 5-6 గంటలు ఎక్కడా ఉండదు కదండి.
అవును.
ఒక మ్యాక్సిమం ఎంత ఉన్నా మీ గ్రహణం 2.5-3 గంటల కాలం ఉంటుంది.
3 గంటలు అలా ఉంటుంది.
కాబట్టి ఆ గ్రహణకాల సమయంలో ఆ పిల్లలకి ఏదో ముందుగానే ఏదో కొంచెం పెట్టేసినట్లయితే తర్వాత పెట్టకుండా ఉన్న తర్వాత గ్రహణ సమయం అయిన తర్వాత కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.